ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈ రోజు బాగుండబోతుంది. పాత బాకీలు వసూలవుతాయి. నూతన కార్యాచరణకి శ్రీకారం చుడతారు. అలాగే బంధువుల నుండి, స్నేహితుల నుండి అన్ని రకాల సహాయ సహకారాల్ని అందుకుంటారు. మంచి ఉత్సాహవంతంగా రోజును చూడబోతున్నారు. అలాగే mithuna రాశి వారికి ఈ రోజు ఉద్యోగ నిమిత్తంగా చేసే ప్రతి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. కుటుంబ సభ్యులతోటి, మిత్రులతోటి మంచి ఆహ్లాదకరమైన సమయం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో కలిసి ఎక్కువ సమయాన్ని గడపాలి. ఎక్కడైనా మంచి ప్రదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. శుభకార్యాలు కుటుంబంలో జరుగుతాయి. శుభ కార్యక్రమాలు జరిపే అవకాశం కూడా ఉంది. ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. అయితే ప్రయాణాలు చేసే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ కార్యాల ఆహ్వానాలు అందుతాయి. అలాగే నిర్ణయాలు తీసుకునే సమయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఇంకా ఆర్థిక విషయాలు అనుకూలించే అవకాశం ఉంది. అలాగే ఇంటి నిర్మాణాలు ప్రారంభించడానికి ఇది మంచి రోజు. రుణ ప్రయత్నాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ రోజు శుభవార్త. వ్యాపార పరంగా చేస్తున్న రుణ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే అవరోధాల నుండి అనుకూలతలు పొందుతారు. కొత్త రకమైన వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంది. ఇంకా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. అయితే కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా అనుకూలమైన పరిస్థితులు mithuna రాశి వారు చూడబోతున్నారు. అన్ని విధాలుగా అనుకూలమైన ఫలితాల్ని పొందుతారు. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సరస్వతి కవచాన్ని పారాయణం చేయండి మరియు పేదలకి దానం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.